శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మనం నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం, ఎక్కువగా పూజలు వ్రతాలు చేస్తూ ఎక్కువగా గుడికి వెళ్ళేవారు ఎక్కువ కష్టాల్లో ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అదే నాస్తికులు, ఆ భగవంతుణ్ణి నమ్మని వారు, ఎప్పుడూ పూజలు చేయని వారు, గుడికి వెళ్ళని వారు, ఇలాంటి వారు చాలా సుఖంగా ఏ కష్టాలు లేకుండా తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మనం ఇవన్నీ చూస్తూ ఉంటే ఆ భగవంతుడు మనకి సరైన న్యాయం చేయడం లేదా, మనము ఎంత ధర్మంగా ఉన్నా కూడా మనకి ఎందుకు కష్టాలను కలిగిస్తున్నాడు అనే బాధ మనసులో కలుగుతుంది. ఈరోజు అలా ఎందుకు జరుగుతుందో, దాని వెనుక ఉన్న కారణం ఏమిటో ఈ ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఒకరోజు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో కలిసి సాయంత్రం వేళ విహరిస్తూ ఉండగా అర్జునుడు ఇలా అడుగుతాడు, ఓ దేవా, ఎక్కువ పూజలు వ్రతాలు చేసిన వారు ఎక్కువగా దుఃఖాలను అనుభవిస్తున్నారు. ఎవరైతే భగవంతుణ్ణి నమ్మకుండా అన్నీ తప్పుడు పనులే చేస్తారో అలాంటి వారు చాలా సుఖంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటో నాకు అర్థమయ్యేలా వివరించండి అని అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, అర్జున, దీనిని నీకు అర్థమయ్యేలా వివరించేందుకు నీకు ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు కథలు చెప్పటం ప్రారంభించాడు. పూర్వం ఒక ఆశ్రమంలో ఒక గురువు, ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఇద్దరు శిష్యులు కూడా చదువులో చాలా తెలివైనవారు, జ్ఞానవంతులు. ఇద్దరిలో ఒకటే తేడా, అది ఏమిటంటే ఇద్దరిలో ఒకడు భగవంతుణ్ణి నమ్ముతాడు, మరొకడు భగవంతుణ్ణి నమ్మని నాస్తికుడు. ఇందులో భగవంతుణ్ణి నమ్మే శిష్యుడు ఎక్కడ పూజలు, భజనలు, ప్రార్థనలు జరిగినా వెంటనే అక్కడికి చేరుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుణ్ణి పూజిస్తూ ఉండేవాడు. ఇక భగవంతుణ్ణి నమ్మని శిష్యుడు వీటన్నిటికీ చాలా దూరంగా ఉంటూ అన్నీ చెడు పనులు, దొంగతనాలు, మద్యపానం చేస్తూ జూదం ఆడుతూ ఉండేవాడు. అలా ఒక రోజున చెడు పనులు చేసిన శిష్యుడు మద్యం తాగి మత్తులో ఇంటికి వెళ్తున్నాడు. అలా వెళ్తున్న దారిలో అతనికి ధనం, బంగారం, వజ్రవైడూర్యాలతో ఉన్న సంచి కనబడుతుంది. అది చూసిన అతనికి చాలా ఆనందం కలుగుతుంది. వెంటనే అతను గట్టిగా అరుస్తూ, నాకు చాలా ధనం లభించింది, ఇక నేను చాలా సుఖంగా జీవిస్తాను అంటూ ఆ సంచిని తీసుకొని ముందుకు వెళ్తాడు.
ఇక ఇంకో శిష్యుడు గుడిలో భజనలు చేసి వస్తుండగా దారిలో అతనికి కాళ్ళకి ఒక కర్ర ముక్క గుచ్చుకొని రక్తం రావటం మొదలవుతుంది. అతను నొప్పితో విలవిలలాడిపోయాడు. అదే సమయంలో చెడు పనులు చేసిన శిష్యుడు తనకు దొరికిన ధనం సంచిని తీసుకొని నొప్పితో బాధపడుతున్న అతని వద్దకు చేరుకొని నవ్వుతూ ఇలా అంటున్నాడు, చూడు, నువ్వు అందరికంటే ఎక్కువగా పూజలు చేస్తావు, భజనలు చేస్తావు, కానీ నీకు ఆయన ఏమిచ్చాడు? నన్ను చూడు, నేనేమీ పూజలు చెయ్యను, నేను ఏ గుడికి కూడా వెళ్ళను, నేను ఏ మంచి పనులను కూడా చెయ్యలేదు, నేను ఎప్పుడూ ఏ వ్రతాలను కూడా చెయ్యలేదు, అయినా కూడా నేను చాలా సంతోషంగా ఉంటున్నాను. నేను ధనవంతుణ్ణి కూడా, నాకు నచ్చినట్టు జీవితాన్ని అనుభవిస్తున్నాను. ఇప్పుడు ధనం కూడా నాకే లభించింది అని అంటాడు. మంచి శిష్యునికి అతని మాటలు చాలా బాధగా అనిపించాయి. అతను మనసులోనే ఇలా ఆలోచిస్తున్నాడు, అతను నిజమే చెప్తున్నాడు. నేను ఎన్నో వ్రతాలు పూజలు చేస్తాను, అతను ఏమీ చేయలేదు, అయినా కూడా అతను చాలా సంతోషంగా జీవిస్తున్నాడు అనుకోని ఇలా ఆలోచిస్తూనే గురువు వద్దకు చేరుకొని ఆ గురువుని కూడా ఇదే ప్రశ్న అడుగుతాడు. అప్పుడు ఆ గురువు నవ్వుతూ, నాయనా, ఆ భగవంతుడు ఏది చేసినా మన మంచికే చేస్తాడు. ఎవరికి ఏది యోగ్యమైనదో దాని ప్రకారమే ఫలితాన్ని ఇస్తాడు. నీ సందేహము ఏమిటంటే ఒకే రోజున నీ కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకోవటం, అతనికి ధనంతో నిండిన సంచి దొరకటం, ఇదే కదా నీ ప్రశ్న. ఇప్పుడు సమాధానం చెప్తాను విను. నాయనా, నువ్వు పూర్వజన్మలో చాలా పాపాలు చేశావు. ఆ పూర్వజన్మల కర్మల ఫలితంగా నీకు ఈరోజు మరణం సంభవించాలి. కానీ నీకు మరణం సంభవించలేదు. ఎందుకంటే నువ్వు ఈ జన్మలో చాలా పుణ్యకార్యాలు చేశావు. వాటి ఫలితంగా మరణము సంభవించకుండా కేవలం గాయంతోనే ముగిసిపోయింది. ఇక నీ మిత్రుడు పూర్వజన్మలో గొప్ప సాధువు. ఆ జన్మలో చేసిన పుణ్యకార్యాల వల్ల ఈ జన్మలో సుఖాలను అనుభవిస్తున్నాడు. ఈ రోజున అతనికి చాలా ధనవంతునిగా అయ్యే అవకాశం ఉంది. కానీ ఈ జన్మలో అతను చేసిన పాపకర్మల వల్ల అతనికి కేవలం కొద్దిపాటి ధనం మాత్రమే దొరికింది. ఆ ధనాన్ని కూడా మొత్తం ఖర్చు చేసుకొని ఇంకా కొన్ని రోజులలో భేదవానిగా మారి కష్టాలను అనుభవిస్తాడు. అందుకే ఆ భగవంతుణ్ణి నిందించటం మానుకోవాలి. ప్రస్తుతం ఉన్న కాలం గురించి మాత్రమే ఆలోచిస్తూ మంచి పనులు చేస్తూ నలుగురికి సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే మన భవిష్యత్తులో దానికి అదే మారిపోతుంది. మంచి కర్మలే మానవుడికి సదా రక్షిస్తాయి అని ఆ గురువు వివరంగా చెప్పాడు. ఈ కథ విన్న అర్జునికి కూడా తనకున్న సందేహం పూర్తిగా తొలగిపోయింది. చూశారు కదా, సందేహంతో ఈ కాలంలో చాలామంది బాధపడుతూ ఉంటారు.
పక్కన వాళ్ళు ఎన్ని తప్పులు చేస్తున్నారు, అంత దౌర్జన్యంగా దోచేసుకుంటున్నారు, అయినా కూడా వాళ్ళకంతా కలిసి వస్తుంది. మనం ఎన్ని పూజలు చేస్తున్నాము, మనకి ఏమీ కలిసి రావట్లేదని ఎప్పుడూ బాధపడొద్దు. దేవుడు ఎవరికి ప్రాప్తి ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే మనకి అందిస్తాడు. మనం పూజ చేస్తున్నాం కదా మనస్ఫూర్తిగా, ఆ దేవుడి ఆశీర్వాదం ఎప్పుడూ మన వెంటే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు.